విద్యార్థుల పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలంటూ SFI ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద గురువారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా SFI నాయకులు మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల ఫీజులు, స్కాలర్షిప్లు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని, ఫీజు బకాయిలు, స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉండటం వల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పంటలు సరిగా పండక తల్లిదండ్రుల వద్ద కూడా డబ్బులు లేని పరిస్థితి ఉందని, ఫీజు బకాయి ఉండటం వల్ల విద్యార్థుల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా తయారైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఫీజు బకాయిలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థుల నుండి ఫీజులు వసూలు చేస్తున్న కళాశాలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి స్కాలర్షిప్లు వెంటనే పరిష్కరించాలి విద్యారంగ సమస్యపై రాష్ట్ర అధ్యక్షులు SFI Jagtial జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ Jagtial జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని ఈరోజు కలెక్టరేట్ వద్ద ర్యాలీ నిర్వహించి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు రావాల్సిన ఎనిమిది వేల పైచీకు స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం చేయకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్యకు దూరం అవుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికే ఎడ్సెట్ కానీ ఐసెట్ కానీ ఈరోజు సిపిగేట్ సంబంధించిన పరీక్షలు ఈరోజు నిర్వ- నిర్వహించడం జరిగింది. ఈరోజు సిపిగేట్ పరీక్ష వెళ్తున్నారు, కానీ రాష్ట్రంలో విద్యార్థులకు కనీసం సర్టిఫికెట్ లాని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులను విద్యకు దూరం చే- చేయడం భాగమే ఈరోజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. సంవత్సరన్నర కాలంలో పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పైన కనీసం సమీక్ష చేయలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అనేక శాఖకు మంత్రి ఉన్నాడు, కానీ ఈ రాష్ట్రంలో కనీసం విద్యాశాఖకు మంత్రి లేని పరిస్థితి ఉన్నది. విద్యారంగ సమస్యల సమీక్ష చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి SFI ఈ సందర్భంగా డిమాండ్ చేసినాం, తక్షణమే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించాలి, విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి, దాంతోపాటు పెండింగ్ లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. అదే విధంగా ఈరోజు పాలిటెక్నిక్ విద్యార్థులకు వెయ్యి లోపు ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు రియంబర్స్మెంట్ కల్పిస్తామని చెప్తున్నారు. ఈ ఈ- దీనివల్ల విద్యార్థులందరూ ఉన్నత వి- వి- పాలిటెక్నిక్ విద్యకు దూరం చేయడమే అని సందర్భం చేస్తున్నాం. రానున్న రోజుల్లో Jagtial జిల్లాలో ఉన్న విద్య ఈ రోజు సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ఈ Jagtial జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, పెండింగ్ లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఈ సందర్భ- సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన విద్యార్థులు కొంత తిరుగుబాటు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.